నమ్ము నీకు చూపిస్తా. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేనైతే మా తిరుపతి నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ అంజేరమ్మ కనుమ దేవాలయం అయితే చూపించబోతున్నానండి. అంజేరమ్మ కనుమ దేవాలయము తిరుపతి నుంచి పుత్తూరుకి వెళ్లే రూట్ లో వడమాలపేట దాటుకోగానే హైవేలో టోల్ గేట్ కొంచెం క్రాస్ చేయగానే మనకి హైవే పక్కన రైట్ సైడ్ అయితే ఉందండి. ఈ రోడ్డు పైన వెళ్లే వారెవరైనా సరే ఈ గుడి దగ్గర ఆగాల్సిందే, ఆ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని దర్శనం చేసుకొని వెళ్లాల్సిందేనండి. అప్పుడు ఇదంతా ఒక దట్టమైన అడవి రోడ్డు అండి. ఈ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు దొంగ దోపిడీలు అలాగే యాక్సిడెంట్లు అయితే ఎక్కువగా జరిగేవండి. మార్గంలో వెళ్లే ప్రతి ఒక్కరూ మేము క్షేమంగా వెళ్ళి తిరిగి రావాలని అమ్మవారిని అయితే మొక్కుకొని వెళ్ళేవారండి. అమ్మవారి టెంపుల్ సుమారుగా నూట యాభై సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ ఉందండి. తిరుమల తిరుపతిలో ఉన్న మరెన్నో అద్భుతమైన ప్రదేశాలను చూడడం ఎలా అనుకుంటున్నావా గోవిందా? మరి ఆలస్యం చేస్తున్నావు ఎందుకు గోవిందా? ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. నన్ను నమ్ము, నీకు చూపిస్తాను కదా గోవిందా.